హాయ్ అండి, గుడ్ మార్నింగ్. 40 నుంచి 50 సంవత్సరాలు లేడీస్ ఉంటారు కదా, అంటే నాకు ఇప్పుడు 50 సంవత్సరాలు. ముఖ్యంగా మనలాంటి వాళ్ళు తినాలంట, తింటే చాలా మంచిదంట ఈ నల్లేరు. ఎందుకంటే మనకి మెన్సెస్ నిలిచిపోయే టైం అంట. ఇలాంటి టైంలో ఈ నల్లేరు ఏదో ఒక రూపంలో చట్నీ కానీ పొడి కానీ కారపొడి చేసుకొని ఇంకేదో ఒక రూపంలో సాంబార్లో, పులుసుల్లో, ఎట్లా కన్నా తినగలిస్తే చాలా చాలా మంచిదంట ఈ నల్లేరు. అందుకే నేను దీని గురించి వీడియో చేద్దామని చేస్తున్నాను. ఈ నల్లేరుతో చట్నీ చేసుకోవచ్చు, పొడి చేసుకోవచ్చు. నాకు తెలిసి పులుసుల్లో కూడా నేనైతే కట్ చేసి వేస్తుంటాను. అలాగే సాంబార్లో ఏ చట్నీ చేసినా కొన్ని ఇంచలా వేసేస్తానండి నేనైతే, ఇంట్లో ఉంది కాబట్టి. మీరు కూడా దీని గురించి తెలుసుకొని తినడానికి ట్రై చేయండి. ముఖ్యంగా 40 నుంచి 50 సంవత్సరాల లేడీస్కి చాలా చాలా పనికొస్తుందంట. కానీ అందరూ తింటే మంచిదంట, ఎముకలకు కానీ కండరాలకు కానీ అసలు చాలా మంచిదని చెప్తున్నారు. ఇరుగున ఎముకలు సైతం కట్టుకుంటాయి అని చెప్తున్నారు. మీరు ఒకసారి దీని గురించి తెలుసుకొని తినడానికి ట్రై చేయండి.
నల్లేరు చాలా వచ్చేసినది. ఇదంతా కోసేసి చట్నీ కానీ నిల్వ చేసుకోవడానికి పొడి కానీ తయారు చేసేస్తాను. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చేసింది, చాలా వచ్చినది నల్లేరు. వావ్! పొడి చేసుకుంటే నిల్వ కూడా పెట్టుకొని చాలా రోజులు తినచ్చు, చాలా మంచిది. చూసారా, కోస్తే ఇంత నల్లేరు వచ్చింది.
నల్లేరు మంచిగా చూడండి ఎంత బాగుందో, మా చెట్లో చాలా బాగుంది కదా. నల్లేరు కోసుకున్నాను మంచిగా. అప్పుడు ఏం చేశానంటే ఈనుల్ని కట్ చేసి మన బీరకాయకి వాటికి చిక్కుడుకాయలకి చెక్కు తీస్తాం కదా, అలాగా నారంతా తీసేసుకొని నీట్గా తర్వాత కడిగి 2-3 సార్లు నీళ్ళన్నీ ఒక వడగిన్నెలో వేసుకొని నీళ్ళన్నీ వడగట్టేసి అప్పుడు ఒక క్లాత్ మీద, కాటన్ క్లాత్ అయితే బెటర్ అండి, నేనైతే నైటీ మీద ఆరేస్తున్నాను. దానిపైన వేసేసి ఫ్యాన్ వేసేసామనుకోండి మంచిగా ఆరిపోద్ది అనమాట. ఆరబెట్టేసి అప్పుడు మనం పొడి చేసామనుకోండి, బయట పెట్టిన నెల రోజులు 2 నెలలైనా ఉంటుంది, ఎక్కడికి పోదు పొడి. మా నెలల్లో ఎక్కడ ఉంటుందిలేండి, మనం ముందే కారం ఎక్కువ తినేవాళ్ళమి. నాకైతే వారం కూడా ఉండదు మా ఇంట్లో అయితే తినేస్తాము. కానీ ఎత్తి పెట్టుకునే వాళ్ళు కనీసం ఒక నెల అయినా ఎత్తి పెట్టుకుంటారు కదా. ఫ్రిడ్జ్ ఉంటే ఇంకా చాలా రోజులైతే ఉంటుంది.
అందుకనే నేను అలా చేస్తున్నాను. చూడండి, మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. ఇప్పుడు దాకా వీడియో చూసిన మీకు చాలా చాలా ధన్యవాదాలండి. ఇలా ఎలా కలెక్ట్ చేసుకొని దాన్ని క్లీన్ అది చేసేది చూపించాను కదా. మీకు పొడి చేసి కూడా చూపించమంటే చూపిస్తాను, లేదా మనది ఇంకొక ఛానల్ ఉంది, ఆ ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను. నల్లేరు పచ్చడి, నల్లేరు పొడి, పి పద్మ వ్లాగ్స్ మనది ఇంకొక ఛానల్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి అక్కడ చూసేయండి. లేకపోతే నేను మీకు చేసి చూపించమంటే మీరు కానీ కామెంట్ చేస్తే నేను మళ్ళీ చేసి మీకు చూపిస్తాను. ఆ ఛానల్ని కూడా నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను. చూసే ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి అబ్బా. ప్లీజ్ ఈ ఛానల్కి కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీకు కానీ నచ్చితేనే షేర్ చేయండి అబ్బా. ఉంటాను. ఇప్పుడు దాకా వీడియో చూసిన మీకు చాలా చాలా thank you, ధన్యవాదం.